జూనియర్ కాలేజ్ ఐఐటి జేఈ నీట్ అకాడమీ సీట్ గ్యారంటీ ప్రోగ్రామ్ సంధ్యాధ్యా ఏంటి నాతో అనుకున్నా గణేష్ నీ మౌనానికి అర్థం నాకు తెలీదా ఏదో ఉంది చెప్పు నా కోసం డ్రెస్ వేసుకుంటావా ఏం డ్రెస్ నాకు తెలుసు నువ్వు ఇలా డ్రెస్ వేసుకోవాలని కానీ రోజు నేను కుర్తీలోను సల్వార్లోను శారీలోను చూసి బోర్ కొట్టేసింది అంది ఒక్కసారి నా కోసం వేసుకోవా ప్లీజ్ నాకు ఇలాంటి డ్రెస్సెస్ నచ్చావు నీకు తెలుసు కదా ప్లీజ్ ఒక్కసారి నా కోసం ప్లీజ్ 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 సంధ్య ప్లీజ్ ప్లీజ్ సంధ్య నో గణేష్ ఒక్కసారి సంధ్య ప్లీజ్ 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 నో ప్లీజ్ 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 నో గణేష్ అబ్బా ఒక్కసారి వేసుకోవచ్చుగా ప్లీజ్ సరే నీ కోసం డ్రెస్ వేసుకుంటా నువ్వు మొండివాడివి గణేష్ నువ్వు ముందెళ్ళి మార్చుకొని రా తర్వాత నేను ఎలా నా వైపు తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు గణేష్ పుట్టినరోజైనా స్టార్ట్ అయ్యేది అమ్మతోనే కదా నువ్వు మంచివాడివి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటివాళ్ళని ఎప్పుడూ నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు నీకున్న హెల్పింగ్ నేచర్ పెద్దవాళ్ల మీద రెస్పెక్ట్ స్నేహానికి నువ్విచ్చే వాల్యూ ఎదుటివాళ్లు ఎక్కడ నీ వల్ల బాధపడతారో అని ప్రదక్షణ ఎంతగానో తప్పించే నీ సున్నితమైన మనసు వేగంగా నీ ఆలోచనలు ధైర్యం చెప్పే నీ మాటలు నన్నెంత ఇంప్రెస్ చేశాయో తెలుసా ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాతబడే కొద్ది బాగుంటుంది ఏ అమ్మాయి అయినా పెట్టి పుట్టాలి నీలాంటి వాడి చెయ్యి అందుకోవాలంటే షీ మస్ట్ బి వెరీ లక్కీ మొదట్లో లివింగ్ టుగెదర్ అంటే భయపడ్డాను తెలియని వ్యక్తితో కలిసి ఉండడం ఎలా ఎవరేమనుకుంటారు అని కానీ నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు లివింగ్ టుగెదర్ లో కూడా ఇంత నిజాయితీగా స్వచ్ఛంగా ఉండొచ్చని ఎలాంటి తప్పుడు ఆలోచనలు రావని నువ్వు ప్రూవ్ చేసావు గణేష్ నీకోసం స్పెషల్ గిఫ్ట్ మెనీ మోర్ రిటర్న్స్ ఆఫ్ ద డే హలో సంధ్య అక్కడ గణేష్ ఉన్నాడా ఇందా నుంచి ట్రై చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ముందు వాడికి ఫోన్ ఇవ్వు గణేష్ చెప్పరా బండి మీద పడున్నాడు చేతిలో స్లీపింగ్ బిల్స్ బాటిల్ ఉంది స్పృహలోకి వచ్చాడు రా పిచ్చా ఐటమ్ చేసుకోవడం ఏంట్రా మైండ్ ఉండే పని చేసావా అసలు నీకేం తక్కువ అని ఉద్యోగం ఉంది చదువుంది మంచి ఫ్యామిలీ ఉంది అడ్డమైన సొల్లంతా షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ మేము ఉన్నాం అయినా బతకలేకపోతున్నావు నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్ అని గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ నైట్ అని ప్రతి ఒక్కటి ఫేస్బుక్ ట్విట్టర్ మీద అప్డేట్ పడుతున్నావు కదా అలాంటిది చచ్చిపోయేంత బాధ వస్తే కనీసం ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి షేర్ చేసుకుని మినిమం కామెంట్స్ లేదు నీకు రే ఈరోజు చచ్చిపోతే రెండు రోజులు అలా గడిచిపోతాయి మర్చిపోతారు సిల్లీ రీజన్స్ కోసం చచ్చిపోవడం ఏంట్రా నేను ఆర్డర్ ఏంట్రా చూసే ట్రో కేటగిరీ అంట తన పేరు కావ్య ఫేస్బుక్ లో కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది అతి తక్కువ రోజుల్లో రేపు ఇద్దరు బాగా క్లోజ్ అయ్యా మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నా నాకు కావ్య గాడ్ గిఫ్ట్ లా అనిపించిందిరా తను ప్రపోజ్ చేసాక మీ అందరికి గుడ్ న్యూస్ లో సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారా టూ డేస్ బ్యాక్ తను కలుద్దామని హలో హాయ్ బేబీ హౌ ఆర్ యు ఇప్పుడా ఇప్పుడు ఆఫీస్ లో ఉన్నాను సాయంత్రం సిక్స్ తర్వాత ఫ్రీ అవుతాను ఏంటి అంత మరి శేఖర్ శేఖర్ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఏంటి అబ్బాయి మూడు రకాలు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో అయితే శేఖర్ ఆర్డినరీ అని ఇప్పటికి తెలిసిందా అశోక్ ఎక్స్ప్రెస్ హై స్పీడ్ ఎక్స్ప్రెస్ ఉండగా ఆర్డినరీతో పనేంటి అందుకే ఆర్డినరీకి లాగౌట్ కొట్టి ఎక్స్ప్రెస్ కి లాగిన్ అయ్యా కరేష్ మన శరీరానికి ఎన్ని గాయాలైన తట్టుకోగలదురా మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా అమ్మాయిలు మూడు కేటగిరి ఇల్లా ఆ అబ్బాయిలు మూడు రకాలు నువ్వు మంచివాడివి గణేష్ అబ్బాయిలు మూడు రకాలు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో నువ్వు మంచివాడివి గణేష్ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టం ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాత పడే కొద్దీ బాగుంటుంది ఇప్పటి వరకు ఏమైపోయావు ఎక్కడికి వెళ్ళిపోయావు ఎంత కంగారు పడ్డానో తెలుసా ఫోన్ చేస్తే నీ సెల్ స్విచ్ ఆఫ్ లో ఉంది రవి గీతలు అడిగితే రాత్రే వెళ్ళిపోయాడని చెప్పారు నైట్ అంతా టెన్షన్ కనీసం ఒక్క కాల్ కూడా చేయాలనిపించలేదా లివింగ్ టుగెదర్ అంటే ఎప్పుడు వచ్చినా ఎలా తిరిగినా పర్వాలేదు ఇక్కడ నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తుంది త్వరగా వెళ్ళకపోతే తను కంగారు పడుతుంది అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా Shut up! Shut up! Shut

నేకేం కానా నో నాట్ యాట్ ఆల్ అండ్ రిమంబర్ నాకేమైనా నీకు అనవసరం ఇట్స్ మై లైఫ్ అండ్ మై పెయిన్ ఓకే హలో నేను ఫైవ్ జీరో టూ నుంచి సంధ్య మాట్లాడుతున్నాను గణేష్ కి ఫీవర్ గా ఉంది డాక్టర్ ఎవరైనా ఉన్నారా కొంచెం అర్జెంట్ సరే మేడం సార్ రండి సార్ డాక్టర్ కంగారు పడాల్సిన అవసరం లేదు నార్మల్ ఫీవరే ట్యాబ్లెట్స్ ఇస్తాను అవి వాడితే సరిపోతుంది డైలీ త్రీ ట్యాబ్లెట్స్ ఆఫ్టర్ ఫుడ్ ఇవ్వండి రేపటికల్లా తగ్గిపోతుంది ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ డాక్టర్ గణేష్ ఇప్పుడు ఎలా ఉంది కాఫీ రెడీ చేశాను మర్చిపోకుండా టాబ్లెట్స్ వేసుకో నేను ఆఫీస్కి వెళ్ళొస్తా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి ఓకే సారీ ఏంటి ఐఎమ్ సారీ సంధ్య ఎందుకు నేను ఏదో డిప్రెషన్ లో అలా నీ మీద వచ్చేసాను ఐఎమ్ రియల్లీ సారీ ఐ కెన్ అండర్స్టాండ్ కానీ నేను కూడా ఎక్కువ మాట్లాడాను ఐఎమ్ సారీ ఇంకెప్పుడు నేను హర్ట్ చేయను ఏమైంది మావా ఎవరో ఫోన్ రా ఏంటి శ్రీ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫోన్ లేదు ఎస్ఎంఎస్ లేదు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు చిల్ బేబీ లిటిల్ బిట్ బిజీ ఐటీలో రెసిషన్ వల్ల జాబ్ పోయింది చాలా స్ట్రగుల్లో ఉన్నాను కొంచెం మనీ ఉంటే అరేంజ్ చేయగలవా ఖాళీగా ఉంటే చెప్పు వెళ్దాం ఫ్రీగా ఉంటే చెప్పు రిసార్ట్ కెల్ అంతేగాని మనీ కోసం మాత్రం ఇంకెప్పుడు కాల్ చేయకు ఏంటో పట్టపగలు కూడా లైట్లు ఇస్తున్నారు ఆంటీ నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను హాస్టల్ ఫీస్ కింద ఇది ఉంచండి నేను తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాను ఇండస్ట్రీలో భూములు రెసిప్షన్లు ఉంటాయి కానీ తల్లిదండ్రుల ప్రేమ ఇప్పుడు ఎలా ఉంది గణేష్ నీకు ఫీవర్ గా ఉందని సంధ్య చెప్పింది ఎలా ఉన్నాడు వాడు ఓకేరా డేస్ లో డిశ్చార్జ్ చేస్తామన్నారు ఇంకా ఈ వీకెండ్ అలా మిస్ అయింది కదరా నెక్స్ట్ వీకెండ్ ఏం ప్లాన్ చేస్తున్నా ఈ వీకెండ్ మిస్ అవడం కాదురా ఐ థింక్ ఐ మెన్ లవ్ సంధ్య అయినా నీకు లవ్ తో అంత అటాచ్మెంట్ లేదు కదరా గైస్ ఈ వీకెండ్ నేను సంధ్యని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను లైఫ్లో నేను చాలా మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాను లవ్ అనే పేరుతో చాలామందిని మోసం చేశాను అమ్మాయిలంటే ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని చాలా థియరీస్ క్రియేట్ చేశాను కానీ అదంతా తప్పు నేను ఎంత గా బిహేవ్ చేసానో మన శేఖర్ గారిని చూసిన తర్వాత అర్థమైందిరా నా వల్ల ఎంతమంది హర్ట్ అయి ఉంటారు కదా మన శేఖర్గాడ్ల ఎంతమంది సూసరీ అటెండ్ ఉంటారో తలుచుకుంటే నాకు నా మీద ఆశయం వేస్తుందిరా కానీ నిజమైన లవ్ అంటే ఏంటో ఫస్ట్ టైం లైఫ్లో సంధ్యలో చూశాను నిజానికి నేనైతే తనతో ఎంజాయ్ చేయడానికి లెవెన్ రిలేషన్షిప్ లాక్కొచ్చాను కానీ సంధ్య నా మీద అభిమానంతో నా మీద నమ్మకంతో నాతో కలిసి ఉండడానికి ఒప్పుకుంది సంధ్యని పొందడానికి నేను ఎన్ని ప్లాన్లు వేసినా తను మాత్రం నాలో మంచి మాత్రం చూసిన గొప్ప మనసు తంది నేను నా బర్త్డే విషయం మర్చిపోయి సంధిత ఎలా ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తుంటే తను మాత్రం ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందని కేక్ క్యాండిల్స్తో నా కోసం ఎదురు చూసిన ఆ క్షణం పూర్తిగా మారిపోయినరా హ్యాపీ డే గణేష్ నువ్వు మంచివాడి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటి వాళ్ళని ఎప్పుడూ నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని సంధ్యం చూసిన తర్వాత అర్థమైంది నాలో ఎన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా నాలో ఉన్న మంచితనం గురించి తను చెప్పిన ప్రతి మాట నాకు అమ్మాయిల మీద ఉన్న చులక్ర భావాన్ని పూర్తిగా చెరిపేసింది నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు నాకు ఇప్పుడు కావాల్సింది వీకెండ్ ఎంజాయ్మెంట్ కాదు లైఫ్ లాంగ్ నాతో తోడొచ్చే సంధి ప్రేమ ఆ ప్రేమను పొందడానికి నాకు అర్హత ఉందో లేదో తెలియదు కానీ సంధి లేకపోతే మాత్రం నేను బతకలేను రా గణేష్ సంధి అంటే నీకు ఎంత ఇష్టమో నీలో స్పష్టంగా తెలుస్తుందిరా గణేష్ సంజీప్ నిన్ను పూర్తిగా మార్చేసింది అది మా అందరికి చాలా హ్యాపీరా కంగ్రాట్స్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ థాంక్స్ రా థాంక్స్ బై టేక్ కేర్ రా షో చెప్పు ఇప్పుడు కాదు ఈవినింగ్ చెప్తాను పర్వాలేదు గణేష్ ఇప్పుడు చెప్పొచ్చుగా ఇప్పుడా ఇప్పుడంటే అది క్యాన్ ఐ టేక్ యూ అవుట్ ఫర్ డిన్నర్ టు నైట్ ఓకే నువ్వు రెస్ట్ తీసుకో నేను కొంచెం బయటికి వెళ్ళొస్తాను ఓకే ఫీల్ అవుతూ ఉంటాం ఐ లవ్ యూ సంధ్యా గణేష్ ప్రపోజ్ చేయబోతున్నావా ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ఓకే సార్ గణేష్ ఏదో చెప్పాలన్నా ఒక్క నిమిషం ఎక్కడికి నిజంగా ప్రేమిస్తే ఒక అమ్మాయికి ఐ ఐలవ్యూ చెప్పడం ఎంత కష్టమా నేను ఎంతో మంది అమ్మాయిలకి ఇక్కడి నుంచి ఐ యూ చెప్పాను కానీ వాళ్ళెవరు ఇక్కడ లేరు ఇప్పుడు ఇక్కడంతా నువ్వే ఉన్నావు సంధ్య కానీ నోటి నుంచి మాట్లాడడం లేదు ఎన్నిసార్లు చెప్పాలి నీకు నువ్వు ఎంత ట్రై చేసినా నేను పడను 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 చూడు బంగారం ఎవరిని ట్రై చేస్తే ఎవరు పడతారో నాకు బాగా తెలుసు నేను ట్రై చేసింది ఎందుకు తన్ని హలో మిస్టర్ గణేష్ సుబ్రహ్మణ్యం ఫ్రమ్ తంజావూర్ అమ్మాయిల కోసం కలర్స్ మారుస్తావని తెలుసు క్యారెక్టర్ విత్ నేమ్ అండ్ అడ్రస్ కూడా మారుస్తావ అనుకోలేదు అయినా గణేష్ హౌ డిడ్ ఇట్ హ్యాపెన్ నువ్వు ఒక అమ్మాయితో ఇంత కాలం ఏ అమ్మాయి ఎక్కువ కాలం మెయింటైన్ చేయవు కదా ఏ ఎనీవే కంగ్రాచులేషన్స్ ఐ విష్ వెరీ హ్యాపీ వీకెండ్ ఇది నెక్స్ట్ టైం ఉండకపోవచ్చు నెక్స్ట్ టైం నీ ప్లేస్ లో ఇంకొక అమ్మాయి ఉంటుంది మిస్టర్ గణేష్ నేనొచ్చింది తనకి హెల్ప్ చేయడానికి కాదు నిన్ను బ్యాట్ చేయడానికి కనిపించిన ప్రతిసారి నవ్వుతో బలంకరిస్తే ఆత్మీయుడు అనుకున్నాం ప్రాబ్లంలో ఉన్నప్పుడు దాన్ని సాల్వ్ చేసి అండగా నిలబడితే స్నేహితుడు అనుకున్నాం ప్రతి క్షణం నన్ను నవ్విస్తూ నా సంతోషాన్ని కోరుకుంటే నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నాం కలుసుందామని అడిగితే నాతో జీవితాన్ని పంచుకోవడానికి ఆశపడుతున్నాం అనుకున్నా కానీ ఎంత చేసింది ఎంత నటించింది కేవలం సెక్స్ కోసమా ప్రేమ కాదా ఇదంతా నటనా మా అమ్మ నాన్న తర్వాత అంతగా నిన్న నమ్మాను నిన్న నమ్మినందుకు బాధపడట్లేదు

రఘురామునమ్మా హైదరాబాద్ నుంచి వచ్చాను నీకు థ్యాంక్స్ చెప్పాలని వచ్చాను ఓహో నేను ఎవరో నీకు తెలియదు కదా నేను గణేష్ బాబాయ్ నమ్మా అసలు ఎంతకాలో నీతో ట్రావెల్ చేసిన గణేష్ ఎవరో తెలుసా విశ్వామిత్ర ఐటీ సొల్యూషన్స్ చైర్మన్ రఘుముద్ర విశ్వామిత్ర కొడుకు ఎస్ ది వన్ అండ్ ఓన్లీ సన్ ఆఫ్ రఘుముద్ర విశ్వామిత్ర ఆశ్చర్యం అనిపించినయర్ కొడుక్గా వైటి కంపెనీ ఎండి పొజిషన్లో ఎంతో రెస్పాన్సిబుల్ గా ఉండాల్సిన గణేష్ అమ్మాయిలు అదే వాడు లోకం అయిపోయింది సో ఆ యాటిట్యూడ్తో ఉన్న గణేష్ ఎండి చైర్లో కూర్చోబెడితే కంపెనీ నష్టాల్లో పడి కొన్ని వేల మంది జీవితాలు రోడ్డును పడతాయి అందుకే అన్నయ్య గణేష్ అన్ని ఇచ్చి దూరం పెట్టాడు చిన్నప్పుడు నాకు చాక్లెట్ కావాలి బిస్కెట్ కావాలి వీడియో గేమ్స్ కావాలని చిన్న చిన్న విషయాలకు కూడా ఎంతో ముద్దుగా అడిగే కొడుకు ఓ పదహారు సంవత్సరాలు రాగానే తాగిన సిగరెట్ వాసన ఎక్కడొస్తుందో ముందుకొంపు ఎక్కడ కొడుతుందో అని తండ్రికి మొహం చాటేస్తుంటే అది తెలిసి తిరిగి అడగలేక ఒకవేళ అడిగితే ఎక్కడ తన ముందే తాగుతాడేమో అని భయపడిపోయి మౌనంగా లోపలే బాధతో ఎంతో మంది తండ్రులు నలిగిపోతున్నారమ్మా అదిగో సరిగ్గా అప్పటి నుంచే తండ్రి కొడుకుల మధ్య గ్యాప్ రోజురోజుకి పెరిగిపోతుంది గణేష్కి అన్నయ్యకి మధ్య వచ్చిన గ్యాప్ కూడా అలాంటిదే అందరూ తల్లి గురించి తల్లి ప్రేమ గురించి చెప్తారు కానీ పిల్లల్ని బంగారు భవిష్యత్ అనే గమ్యాన్ని చేర్చడం కోసం తానే ఒక రహదారి చిట్ట చివరికి గతుకులు రోడ్డుగా మిగిలిపోయిన తండ్రులు ఈ సొసైటీలో అందరో బిడ్డ పుట్టినప్పటి నుంచి ఎన్నో సందర్భాల్లో ఓ తండ్రి పడే ఆనందం ఏకుడికి అర్థం కాదమ్మా వాడు కూడా తండ్రి అయితే తప్ప ప్రేమ అడిగి తీసుకునేది కాదని అన్నయ్య నమ్మకం కానీ అడగడానికి ప్రేమ కన్నా మించింది ప్రపంచంలో మరొకటి లేదు అన్న ఆలోచన అందుకే నేను వచ్చానమ్మా గణేష్ నీ మీద ప్రేమతో మంచివాడిగా మారాడమ్మా వాడు ఎలా ఉండాలని వాళ్ళ నాన్న ఆశపడ్డాడు అలా ఈరోజు ఉన్నాడు గణేష్కి ప్రేమంటో ఏంటో తెలిసింది ప్రేమించే వాళ్ళ దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో వాడికి అర్థమైందమ్మా ఓ తండ్రిగా అన్నయ్య గాని ఓ గాని నేను గాని చేయలేని పని నువ్వు చేసావు నీ ప్రేమ చేసింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గాడ్ బ్లెస్ యూ సంజయ్ ఎంతో మంది ప్రేమించుకుంటున్నారమ్మా పాజిటివ్ పాయింట్స్ నచ్చి కానీ అంతే తొందరగా విడిపోతున్నారు వాళ్ళలో లోపాలు తెలిసి కానీ నిజమైన ప్రేమ అంటే ఆ ప్రేమించే వ్యక్తిలో లోపాలను కూడా యాక్సెప్ట్ చేయడమమ్మా